నేను ఒకటో తరగతి చదువుకునేటప్పుడు ఒక టీచర్ ఉండేది. ఆమె ఆలు, ఏబిసిడీలు, 1 2 3 4లు రాసేది నేర్పించింది బాగా. తిట్టి కొట్టి బాగా ఆమె చెప్పింది బాగా నేర్చుకోకపోతే తిట్టేది, కొట్టేది. కొట్టేది కాదు కానీ లేచి నిలబెట్టేది. కాళ్ళు నొప్పులు పుడతాయి అంటే కూర్చో అనేది. చాలా మంచి ఆమె. అప్పుడు ఆమె నేర్పించిన ఏబిసిడీలు, సీడీలు, 1 2 3 4లు వాళ్ళ వల్లే ఇంతకాలం ఏదో బిజినెస్ చేసుకుంటా బతికాం. పిల్లలు పెద్ద చేసి చదివించుకున్నాం. అప్పుడు ఇదేంటంటే ఒక చెట్టుకి వేళ్ళు ఎలా ఉంటాయో మనం ఒకటో తరగతిలో చదువుకునేది ఏబిసిడీలు, 1 2 3 4లో అలాంటి ఆమె నేర్పించిన ఏబిసిడీలో 1 2 3 4లు అందువల్ల ఇంత బతుకు బతకగలిగాం. కాబట్టి ఆమె ఎక్కడున్నా, ఏ లోకంలో ఉన్నా శతకోటి నమస్కారాలు. ఆమె పాదాలకి నా నమస్కారములు.